అందువల్ల ఒక ధర్మ సంకటంలో పడిన ఈ తెనాలి సీట్ లాంటివి ఉన్నాయి. ఇట్లాంటివి రాజమండ్రిలో కావచ్చు, విశాఖపట్నంలో కూడా కొన్ని కావచ్చు. కొన్ని సీట్లలో వీళ్ళకు వీళ్ళ ఇద్దరికి కూడా పడని ఒక పరిస్థితి వస్తుంది. వీటి మీద పవన్ కళ్యాణ్ కూడా ఏం మాట్లాడట్లేదు, ఎవరు ఏం మాట్లాడట్లేదు.
అవును.
అంటే ఒక కావాలని వ్యూహాత్మక నిశ్శబ్దం, వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారు వీళ్ళు. పాటించకూడదు కదా, అంటే పాటించాల్సిన అవసరం లేదు కదా.
అవును.
పవన్ స్వయంగా వచ్చి ఇంకా అంతా అయిపోయింది, 4 రోజుల్లో సీట్లు ప్రకటించడమే అనే ఒక సిగ్నల్స్ ఇచ్చి హైప్ తీసుకొచ్చి ఇప్పుడు ఎందుకు హఠాత్తుగా కొంచెం మౌనము, ఒక విధంగా వెనక్కి విత్డ్రాయలు ఎందుకు చేస్తున్నారు
ఒక హైప్ తీసుకొచ్చారు. హ్మ్. అంటే ఏం చేయాలో డిసైడ్ చేసుకోలేని పరిస్థితి అనుకోవచ్చా?
అంతే. ఇప్పుడు పూర్తి నమ్మకం లేకపోవడం ఒకటి, పూర్తి నమ్మకం గ్యారంటీగా లేకపోవటం.
హ్మ్.
అందుకనే కదా పవన్ కళ్యాణ్ మొన్న మాట్లాడినప్పుడు కూడా మనం కలవకపోతే మళ్ళీ వైసీపీ వస్తే దీన్ని ఎక్కువ స్ట్రెస్ చేస్తున్నారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు రాకూడదు, మేము వస్తేనే అభివృద్ధి, చంద్రబాబు వస్తేనే అన్నది తెలుగుదేశం క్యాంపు స్లోగన్.
హ్మ్. అవును.
జగన్ రాకూడదు, జగన్ వస్తే మొత్తం తలకిందులు, మొత్తం ఆగిపోతుంది అనేది పవన్ కళ్యాణ్ స్లోగన్.
అవును.
ఈ రెండింటి మధ్యలో అంటే పవన్ కళ్యాణ్ మాటల్లో జగన్ రాకపోవటం అన్నది కేవలం చంద్రబాబు రావటం ఒకటే కాదు. He stress is on preventing or obstructing Jagan. Jagan ఆపడం పవన్ కళ్యాణ్ నొక్కి చెప్పే విషయం.
హ్మ్.
ఆయన పాజిటివ్గా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలి, చంద్రబాబు అయితేనే అభివృద్ధి, చంద్రబాబు అయితేనే విముక్తి అని ఆయనే చెప్పట్లేదు. వీళ్ళేమో అదే చెప్తున్నారు. కాబట్టి ఒక చిన్న తేడా కూడా ఉంది వాళ్ళ మధ్య ఈ విషయంలో. మూడోది, పవన్ కళ్యాణ్ కూడా ఆశిస్తాడు కదా, జగన్ తర్వాత వాళ్ళిద్దరు అయిపోయారు, మూడో వాడిని నేనే కదా, నా పేరే చెప్పుకుంటున్నారు, సో నా టర్న్, నా రౌండ్, ఇది జనసేన రౌండ్ అని ఆయన అనుకుంటారు.
అవును.
అంత బలం ఉందా, అంత పునాది ఉందా, ఆ ప్రశ్నలు వీళ్ళేస్తారు.
సార్, నాదెండ్ల విషయంలో ఎంత అవుతున్నది అంటే, ఎవరు కూడా మౌనం వీడడం అన్నది ఇది ఎలాంటి సిగ్నల్స్ వెళ్ళే అవకాశం ఉంటుంది సార్? ఆయనకే సీట్ వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పాటికే ఆయన ఆలపాటిని బుజ్జగించాల్సిన అవసరం ఉంది. కానీ ఆ పీటముడి ఆ ముడి కిందే ఉంచుతున్నారు. అది ఎవరో కూడా ఇప్పే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఒకవేళ నాదెండ్లకి అక్కడ ఇవ్వకపోతే పొత్తు సజావుగా సాగే పరిస్థితి ఉంటుందా? కేడర్లో నిరుత్సాహం రాదా?
అంటే ఇంక ఏం లేదు. ఇప్పుడు నాదెండ్ల లాంటి వ్యక్తికి ఈ సమస్య వస్తుంది అంటే ఒకటి అర్థమవుతుంది కదా, హౌస్ వార్మింగ్ నో ఫెస్టివల్ అని ఇళ్ళ కంగానే కుదిరింది అనుకోగానే ఇదేం పండగ జరగలేదు, చాలా అవరోధాలు ఇంకా వెయిట్ చేస్తున్నాయి అనేది మనకు తెలుస్తుంది.
<chuckles> హ్మ్.
ఇందులో ఒకవేళ నాదెండ్లను మన్నించి ఆలపాటిని పంపిస్తే అలా బలమైన వ్యక్తిగా ఆయన ఏం స్టాండ్ తీసుకుంటాడు అనేది కూడా ఒక ప్రశ్న.
హ్మ్. అవును.
వీళ్ళెవరు వైసీపీలో టికెట్ల కోసం ఇప్పుడు వెళ్ళరు పెద్దగా, ఎందుకంటే వాళ్ళ లిస్టులు వాళ్ళ ఇది మొదలైపోయింది కాబట్టి. కొంతవరకు కాంగ్రెస్, షర్మిల లాంటివి వాళ్ళు అటు పోదలుచుకుంటే ఉండొచ్చు, కానీ ఇంకా వేరే ఏముంటుందండి. కాబట్టి ఇక్కడ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సమస్యలు వాయిదా వేస్తూ వస్తున్నారు వాళ్ళు.
హ్మ్.
దానివల్ల
దగ్గరకు వచ్చిన తర్వాత ఒప్పించడం సులభం, ఒత్తిడి అయిపోయింది, ఇదిగో ఇదిగో అయిపోయింది, వెంటనే నామినేషన్ వెళ్ళి రాత్రికి టైం అయిపోతుందంటే మీరు వెళ్ళి సంతకం పెడతారని. ఈ పద్ధతిలో వాళ్ళు కావాలని కాలయాపన చేస్తూ ఉన్నారు.
అది ప్లస్ అయ్యే అవకాశం ఉంటుందా? మైనస్ అయ్యే అవకాశం ఉంటుందా? గత ఎన్నికలు, గత రాజకీయ పరిస్థితులు.
మీరు అంటే ఖచ్చితంగా మీరు అడిగిందని చెప్పాలంటే వర్మ, ఈ 10 రోజులు 12 రోజుల్లో మనం మీడియా బేస్డ్ యాక్టివిటీ, హైప్ వీటిని దృష్టిలో పెట్టుకొని చూస్తే కొంచెం వైసీపీ కొంచెం గాలి పీల్చుకునే పరిస్థితి వచ్చింది. అదే ఒక నెల కిందట 20 రోజుల కిందట అయితే మొత్తం అంతా బ్లీక్, ఇంకేం చాలా ఇది ఎక్కువగా ఉండేది.
అవును.
మీరు ఇప్పుడు అంత తీవ్రమైన వ్యాఖ్యలు కూడా చూడడం లేదు.
ఎస్.
తెలుగుదేశం నుంచి కొంతమంది చేసే కొన్ని మాటలు తప్ప, ఈవెన్ జనసేన క్యాంప్ అయితే ఆల్మోస్ట్ టీవీ చర్చలకు వచ్చేవాళ్ళు తప్ప ఇంకెవరు ప్యానలిస్టులతో ఎవరు మాట్లాడట్లేదు.
అవును.
కాబట్టి ఇటువైపు నుంచి ఆ దూకుడు, జనసేన టీడీపీ క్యాంపు దూకుడు దూసుకుపోవడం అనేది కొంచెం తగ్గింది. ఎందుకు? అది బీజేపీ ఏమన్నా వాళ్ళకి పగ్గాలు వేస్తుందా, లేకపోతే చంద్రబాబు నాయుడు కేసుల్లో పరిష్కారం కాకుండా 17A కింద ఆయనకు ఉపశమనం వస్తుంది అన్నది రాలేదు.
అవును.
అది కూడా ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం.
కరెక్ట్.
అది ఎందుకంటే అంతా నిప్పులాగా బయటపడ్డారు లేకపోతే అది ఇది అని చెప్పారు. కానీ సుప్రీంకోర్టు ఆ మాట చెప్పడానికి నిరాకరించింది. సుప్రీంకోర్టులో తేడా వచ్చిందల్లా చాలామంది 17A మీద తేడా వచ్చింది, ఇద్దరు జడ్జీల భిన్న తీర్పులు అంటున్నారు. కానీ నిజానికి తేదీ మీద తేడా వచ్చింది. 17A అమలు చేయొచ్చా చేయకూడదు అనే సమస్య కాదు. ఈ విచారణ అనేది జూలైకి ముందు ప్రారంభం, అంతకు ముందు 2017లో ఫిర్యాదును విచారణగా తేదీగా తీసుకోవచ్చా, విచారణ తేదీగా లేదా అన్నదే వీళ్ళ మధ్య సమస్య. ఒకవేళ రేపు సుప్రీంకోర్టు అసలు 17A గురించి ఏం చెప్పకుండా అంతకుముందు చేసిందే విచారణ తేదీ అని చెప్తే కూడా చాలు, ఈ కేసు అయిపోతుంది ఇంకా.
అవును.
సో ఇద్దరు జడ్జీలకు ఆ విషయంలో తేడా లేదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తెలుగుదేశానికి కొంచెం నెగిటివ్ అయింది. అది నెగిటివ్ అయిందా పాజిటివ్ అయిందా అన్న దాని మీద వైసీపీ టీడీపీ చాలా కొట్టుకున్నాయి. తెలుగుదేశం వాళ్ళు కష్టపడి వాళ్ళు అదే పనిగా మాకే అనుకూలం అని చెప్పడానికి ప్రయత్నించారు. కానీ అచ్చెన్నాయుడు కూడా పాక్షిక విజయం, పార్షియల్ విక్టరీ అని మాత్రమే చెప్పారు.
అవును.
అందువల్ల అది కూడా ఒక కారణం ఈ మూమెంటం, ఈ ఊపు ఈ తగ్గడానికి కొంచెం. యా,
సార్, ఎన్నికల ముందు ఈ సుప్రీంలో ఉన్న కేసులు, అది జగన్ గారిది అయితే అవనియండి, లేకపోతే ఇదే అవనియండి, ఈ చిక్కులు ఎవరికి ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది సార్?
అంటే ఒకటి అది కూడా ఉపశమనం సమస్యే. జగన్ కేసులేమో వాటిని ఎంపీ రఘురామకృష్ణరాజు ఆయన వేశారు.
అవును.
ఆయన ఇంతకుముందు తెలంగాణ హైకోర్టు నుంచి మార్చమని వేసిన కేసు ఒకటి, ఇప్పుడేమో తొందరగా పరిష్కరించమని. దాన్ని జస్టిస్ సంజీవ్ ఖన్నా ఇంకొకరు మొన్న విచారించినప్పుడు ఎక్కడ ఆలస్యం అవుతుంది, ఎవరు దీనికి కారణం జగన్ కేసులు అన్నది చర్చ.
ఎక్కడ ఆలస్యం అవుతుందంటే అది వాళ్ళు తేల్చింది మొత్తానికి స్థూలంగా న్యాయస్థానాల్లో అవుతుంది, న్యాయ వ్యవస్థ ఆలస్యం చేస్తుంది.
అవును.
మేము హాజరవుతున్నాము, వాళ్ళు తేల్చట్లేదు, మేమేం చేస్తాం అంటే కాదు, ఈ డిస్మిసల్ పిటిషన్స్ ఉన్నాయి కదా, మమ్మల్ని ఇందులో తీసేయండి, మాకు సంబంధం లేదని అక్యూజ్డ్ వేసుకున్నవి అవి మాటి మాటికి వేస్తున్నారు. వేసుకునే హక్కు వాళ్ళకు ఉంది, కావాలంటే మీరు స్వీకరించవచ్చు, లేకపోతే తిరస్కరించవచ్చు. తీసుకున్నాక మీరు ఈరోజే పరిష్కరించండి, వాళ్ళు ఏం చేయరు కదా.
అవును.
కాబట్టి కోర్టు చేస్తుందా? మూడోది సిబిఐ తరఫున సోలిసిటర్ జనరల్ ఆయన తుషార్ మెహతా మాట్లాడారు, మాకేం సంబంధం లేదు, ఇది పూర్తిగా కోర్టులది అన్నారు. వైసీపీ లాయర్ నిరంజన్ రెడ్డి అన్నాడు, ఎట్లాగో ఇంకో 3 నెలల్లోనే ఇవి తేల్చమని హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది కదా, ఇంత లోపల ఇది తొందర ఏంటి అని ఆయన ప్రశ్నించాడు. కాబట్టి ఇక్కడ మన మీడియాలోనేమో కొంతమంది చూస్తే జగన్ ఇంకా జైలుకే, మళ్ళీ జైలుకు రెడీ అవుతున్న జగను అంటే ఏదో సుప్రీంకోర్టులో ఇప్పుడు జరిగిపోతుంది, వెంటనే ఉత్తర్వులు వచ్చేస్తాయి నేను అనేది ఒకటే.
అవును.
నిజంగా అలాంటి తీర్పు వస్తే మనం చెప్పొచ్చు, ఏమీ లేకుండా ఇలా చెప్పడం వల్ల ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ప్రజలకు కన్వే అవుతుంది. ఈ కేసును సుప్రీంకోర్టు ఏప్రిల్కు వాయిదా వేసింది, అంటే ఏప్రిల్ వరకు ఏం జరగదు, కేసే జరగదు.
అవును.
ఇంకా అటువంటిప్పుడు జైలుకు లేకపోతే నోటిఫికేషన్ అంతా వచ్చి అట్మాస్ఫియర్ వేరే ఉంటుంది.
అప్పటికి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఎన్నికలు.
ఇంకా రెండోది చంద్రబాబు నాయుడు కేసు. సో ఆబ్వియస్గా హెడ్డింగులు పెట్టుకునే ప్రయోజనం కలిగి ఉండొచ్చు, కానీ స్క్రోలింగులు కోర్టులో మటుకు వీళ్ళు ఆశించిన ప్రయోజనం కలగలేదు, వాయిదా పడింది. అది వాళ్ళు ప్రశ్నలు వేశారు, కొంచెం ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు రఘురామకృష్ణరాజుకి ఏం సంబంధం, రాజకీయ ఉద్దేశంతో వేశాడని వాళ్ళు ఎదురుదాడి చేశారు. ఆయన ఉద్దేశాలు మాకెందుకు, ఎందుకు జాప్యం అవుతుందో అదొకటి చర్చిద్దామని న్యాయమూర్తులు అన్నారు. అది అయిపోయింది. చంద్రబాబు కేసు అది కూడా నో రిలీఫే, అది కూడా ఉపశమనం లేని విషయమే. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వము పిటిషన్ వేసింది కాబట్టి హైకోర్టు బెయిల్ ఇచ్చిన సమయంలో ఈ బెయిల్ను రద్దు చేయమని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసింది, వాళ్ళేం రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వ పిటిషన్ వాళ్ళు తోసిపుచ్చలేదు. చంద్రబాబుకు లేకపోతే తెలుగుదేశానికి పూర్తి సంతోషం ఎప్పుడు ఉంటుంది, బెయిల్ను రద్దు చేయండి అని రాష్ట్ర ప్రభుత్వం అడిగిన పిటిషన్ను సుప్రీంకోర్టు సుమోటోగా తిరస్కరించి ఎందుకు మేము చూస్తాము, బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు అని అడిగి ఉంటే అప్పుడు వీళ్ళకి ఉపశమనం వచ్చిండేది.
అవును. ఎస్. అవును.
వాళ్ళు మళ్ళీ దాన్ని కూడా దాదాపు ఏప్రిల్కో ఏదో వాయిదా వేశారు. అంటే అప్పటి వరకు ఇది సుప్రీంకోర్టు కన్సిడరేషన్లో ఉన్నట్లు లెక్క. చంద్రబాబుకు కింది కోర్టులో వచ్చిన బెయిల్ సుప్రీంకోర్టు పరిశీలనలో ఉన్నట్టు మనం భావించాలి. వాళ్ళు ఎప్పుడు